జనవరి 22న కొత్త ఆలయంలో కొలువు తీరిన అయోధ్య శ్రీరాముడిపై కానుకల వర్షం కురుస్తోంది. కానుకల వాహనాలు అయోధ్యకు చేరుకుంటున్నాయి. శ్రీరాముడి అత్తారిల్లు, సీతమ్మ జన్మస్థలమైన బీహార్లోని సీతామఢి నుంచి పలు ట్రక్కుల్లో కానుకలు అయోధ్యకు చేరుకుంటున్నాయి. కానుకల్లో బంగారం, వెండి, గృహోపకరణ వస్తువులు ఉన్నట్లు సమాచారం. అల్లుడికి అత్తవారింటి నుంచి ఇవ్వాల్సిన కానుకలను తెచ్చారు బీహార్ వాసులు. అయోధ్య తరహాలో సీతామాత జన్మభూమిని అభివృద్ధి చేయాలని వారు కోరుకుంటున్నారు. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అయోధ్య నుంచి అందిస్తారు.
ఆయన అత్తారిల్లుగా చెప్పుకునే బీహార్లోని సీతామఢి నుంచి వస్తున్న కానుకలన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. దాదాపు 8 ట్రక్కుల్లో ఈ కానుకలన్నింటినీ ప్యాక్ చేసుకుని తీసుకుని వచ్చారు. శ్రీరామచంద్రుడికి నెల 22న విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుపుతున్న సందర్భంగా వీటన్నిటిని కూడా ఇక్కడ తీసుకొచ్చి భక్తులకు పంచేందుకు సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. ఆప్ బతాయియే ये क्या है, इसमें क्या क्या चीज़ है,
ये सीतामढ़ी सीता जी से पुनौरा धाम, जहाँ पे सीता माता जी का जन्म स्थली है, वहाँ से लगभग 10 ट्रक 10,000 दौरा भार, जिसमें 4 ट्रक और 101 गाड़ी की काफिले के साथ हजारों की संख्या में वहाँ से सीतामढ़ी निवासी आए हैं। इसमें फल फ्रूट, सोने चांदी का आभूषण, साड़ी, साया, ब्लाउज, चूड़ी और भी बहुत जितने सारा सामान होता है जो एक ससुराल में जाता है वो सब सामान इसमें है।
तो इसको क्या करने वाले हैं बाद में?
ये सब यहाँ पे ससुराल राम जी के जो घर है वहाँ पे आया है। अब यहाँ के अयोध्यावासी को बांटा जाएगा, यहाँ के संत समाज क्या करेंगे वो देखेंगे। और जो यहाँ का जो विकास देख करके हम लोग वहाँ से सीतामढ़ी से आए, ऐसा विकास हुआ है, ऐसे लग रहा है कि राम राज पूरा इंडिया नहीं, पूरे ऑल इंडिया भारत में ही यहाँ पे राम राज आ गया। ऐसे ही राम राज्य की जरूरत है, ऐसे ही विकास की जरूरत वहाँ मथुरा वहाँ भी है, सीतामढ़ी में भी जरूरत है।
अभी सीतामढ़ी का हाल कैसा है, वहाँ लोग क्या?
अभी सीतामढ़ी का हाल तो उतना अच्छा नहीं है, लेकिन 22 जनवरी का जो प्रोग्राम है, हर घर दीप जलाएंगे, हर मंदिर में दीप जलाएंगे, अपने घर पे पटाखा जलाएंगे, दीप जलाएंगे। बहुत ही उत्साह है, डीजे साउंड, गाना बाजा, पूरा मैथिली गीत के साथ होने वाला। लेकिन विकास वहाँ पे बहुत पीछे रह गया। जिस तरह से अयोध्या का विकास हुआ है उसी तरीके से सीतामढ़ी का विकास होना जरूरी है।
సో ఇది ఇప్పుడు అయోధ్య శ్రీరాముడి కోసం అంటే ఆయనకి ఇక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుపుతున్న నేపథ్యంలో అత్తారిల్లైన అంటే సీతామాత జన్మించిన స్థలం మైథిలి రాజ్యం అప్పట్లో చెప్పుకునే వాళ్ళం. అక్కడున్న సీతామఢి నుంచి వీరంతా కూడా ఈ వస్తువులు కనుక అందులో సోనా చాందీ అంటే బంగారం వెండి కూడా ఉంది అని చెప్తున్నారు. పండ్లు, ధనధాన్యాలు ఇవన్నీ కూడా తీసుకుని వీరు వచ్చారు. 101 ట్రక్కుల్లో బయలుదేరి వేల సంఖ్యలోనే ఈ కానుకలన్నింటినీ కూడా తీసుకొచ్చినట్లుగా చెప్తున్నారు. వాటిని కేటగరైజ్ చేశారు. ఒక్కొక్క ట్రక్లో ఒక్కొక్క రకమైన పదార్థాలను పెట్టారు. కొన్నిట్లో ధనం ఉంది, కొన్నిట్లో ధాన్యం ఉంది. ఇలా మొత్తంగా కూడా ఈ కానుకలన్నీ ఇక్కడికి చేరిన తర్వాత వీటిని ఏం చేస్తారు ఏంటి అన్నది విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత సాధు సంతులు నిర్ణయిస్తారు అని చెప్తున్నారు. అయోధ్య వాసులకు పంచిపెట్టడమా, ఇక్కడికి వచ్చే భక్తులు యాత్రికులకు కూడా వీటిని పంచిపెడతారా అన్నది మనం చూడాల్సి ఉంటుంది. బట్ ఏదేమైనా రామచంద్రుడి కోసం దేశ విదేశాల నుంచి కానుకలు అయితే వస్తున్నాయి. అందులో ఇప్పుడు అత్తారిల్లుగా చెప్పుకునే సీతామఢి నుంచి వచ్చిన కానుకలకు ఒక ప్రత్యేకత కూడా ఉందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ ప్రభుత్వం, మహాత్మా కుడియా, TV9, Ayodhya, Uttar Pradesh.